అపూర్వ ముత్యం రాసినవారు మాలవ మాళవదేశాన్ని ఏలే భూపసింహుడికి ఒకే ఒక కుమార్తె ఆమె పేరు సురూప సురూప అందాల భరిణె ఆమెను వివాహమాడాలని ఎంతోమంది రాకుమారులు ఉవ్విళ్ళోరుతూ ఉండేవారు కాని అపురూప రాసి అయిన తన కుమార్తెను అందచందాలతో పాటు సాహసాలు కూడా కలిగిన రాకుమారునికే ఇవ్వాలని భూపసింహుడు నిశ్చయించుకున్నాడు ఈ పని నెరవేరటానికని రాజు ఒక ఆలోచనలు చేశాడు అదేమిటంటే భూపసింహుడి వద్ద ఒక అపూర్వమైన ముత్యం ఉన్నది అది దాదాపు బాతుగుడ్డంతా ఉన్నది ఈ ముత్యాన్ని పోలిన మరొక ముత్యాన్ని ఎవరైతే తీసుకురాగలుగుతారో వాళ్లకి తన కుమార్తెనిద్దామని నిశ్చయానికి వచ్చాడు అదే ప్రకారం ఆయన ఆ చుట్టుపక్కల రాజ్యాలలో ప్రకటించాడు ఎంతోమంది రాకుమారులు మేము తెస్తాము అంటూ బయల్దేరి వెళ్లారే కాని వెళ్లిన వాళ్లలో ఒక్కరూ తిరిగి రాలేదు చివరకు నర్మదుడనే రాకుమారుడు ఈ సాహస కార్యాన్ని పూనుకొని ముందుకు వచ్చాడు నర్మదుడు బయల్దేరిపోయి పది క్రోసులు సాగి చేత ఒక చెట్టు కింద చెతికిల పడ్డాడు అలా ఒకసారి పైకి చూసేసరికి చెట్టు మీద రెండు నీలకంఠ పక్షులు కనపడ్డాయి అవి దుఃఖంలో ఉండటం కనిపెట్టి నర్మదుడు వాటి మంచి చెడ్డలు అడిగే వరకు తమకు గల ఒక్కగానొక్క బిడ్డను ఉదయాన్నే ఒక వేటగాడు తీసుకుపోయాడని అదే తమ దుఃఖానికి కారణమని చెబుతూ వాడు పోయిన దిక్కు కూడా ఆ పక్షులు ఆనవాలు చెప్పాయి వెంటనే నర్మదుడు పక్షులు చెప్పిన దిక్కుగా పోయి ఎలానో వేటగాడి జాడ కనుక్కున్నాడు బాబూ నాయనా పథ్యానికి కావలసి వచ్చింది ఒక్క నీలకంట పక్షిని ఇచ్చి పుణ్యం కట్టుకోమంటూ బ్రతిమాలేటప్పటికీ వేటకానికి మనసు కరిగి పొద్దుట పట్టిన నేలకంట పక్షిని తెచ్చి ఇచ్చాడు నర్మదుడు వానికి రెండు బరహాలు బహుమతి చేసి పక్షి ముద్దు ముద్దుబిడ్డను తెచ్చి అప్పగించేసరికి వాటి ఆనందానికి మేరలేకపోయింది ఆ పక్షులు అప్పుడు ఓయి నర్మద నీవు చేసిన మేలు ఈ జన్మలో మరువలేము వల్ల నీకు కావలిసిన పని చెప్పు ఈ విధంగా కొంచెమైనా నీ రుణం తీర్చుకోటానికి ప్రయత్నిస్తాము అని అతనిని వేడుకున్నాయి అందుకు నర్మదుడు తను బయలుదేరిన పనిని గురించి వివరాలు చెప్పగా నర్మదా నీకు కావలసిన ముత్యం యొక్క పుట్టు పూర్వతరాలు మాకు తెలుసు త్యాగమూర్తివైన నీకు ఈ రహస్యం చెప్పటం వల్ల ప్రపంచానికి అవుతుంది మేము తరిస్తాము అనగానే నర్మదుడు శ్రద్ధగా కూర్చొని వాటి మాటలు ఆలకింపసాగాడు ఓయి నర్మద పూర్వకాలమందు మానస సరోవరంలో విహరించే ఒక హంస సరస్సుగట్టున గుడ్లు పెడుతూ ఉండేది అవి ఎండలో ఎండి ఈ ముత్యాలుగా తయారయ్యవి ఆ గుడ్లలో ఒకటి జరాసందుని దగ్గర ఉండేది కాలక్రమాన అతని ఖజాన భూపసింహునికి చిక్కింది అందులో దొరికిన ఆ ముత్యమే ఇప్పుడు అతని వద్ద ఉన్నది ఈ ముత్యానికి జత అయినది కిన్నెర రాజైన కుబేరుని వద్ద ఉండేది వానిని కుబేరుడు సామంతుడైన విరూపాక్షునికి బహుమతి చేశాడు విరూపాక్షుడు ఇప్పుడు సింహళ ద్వీపాన్ని పాలిస్తూ ఉన్నాడు ఈ ముత్యం పుట్టుపూర్వోత్తరాలు ఎవడైతే చెప్పగలడో వానికి అర్ధరాజ్యంతో సహా ఆ ముత్యాన్ని తన కుమార్తెను ఇస్తానని ప్రతిజ్ఞ చేశాడు మొత్తం ప్రపంచంలో ఇలాంటి ముత్యాలు ఆ రెండే ఉన్నాయి తర్వాత పరమశివుని ఆజ్ఞ వల్ల ఆ హంసలు గుడ్లు పెట్టటం మానేశాయి అందుచేత భూపసింహుని వద్దనున్న ముత్యానికి జతపడే ముత్యం సింహళ ద్వీపంలో తప్ప మరెక్కడా దొరకదు అని నీలకంఠ పక్షులు చెప్పాయి నర్మదుడు ఆ నేలకంట పక్షులకు కృతజ్ఞత తెలిపి తిన్నగా సింహళ ద్వీపానికి బయలుదేరాడు కొంత దూరం వెళ్లిన తర్వాత అతను ఆకలి దప్పులకు ఓర్వలేకపోయాడు కొంచెం దూరాన మండుటెండలో తెల్లగా ఏదో తలతళ మెరుస్తూ కనిపించేసరికి అది నీరు అయి ఉంటుందనుకొని ఎలానో ఆ స్థలం చేరుకున్నాడు తీరా చూడగా అది ఒక మహాసర్పం ఎంత సుందరమైన సర్పాన్ని చంపటానికి చేతులు రాక నర్మదుడు ఆలోచనతో అలానే నిలుచుని ఉండగా చుట్టలు చుట్టుకొని ఉన్న ఆ మహాసర్పం అతన్ని మానవ భాషలో పలకరించి కుసలు ప్రశ్నలు అడిగి నీకు నీళ్లు చూపిస్తాను నాతో రమ్మంటూ ఒక చీకటి గుహకు తీసుకుపోయింది ఆ గుహ దాటగానే చక్కటి తోట పెద్ద భవనము కనిపించాయి అనేక మంది గంధర్వకుమారులు అర్ఘ్యపాధ్యాదులు పట్టుకు వచ్చి నర్మదునిని పూజించారు నర్మదుడు సేద తీర్చుకుని అలా ఎదుట చూసేసరికి తన వెంట వచ్చిన మహాసర్పం కూడా ఒక గంధర్వునిగా మారిపోవటం గమనించి ఆశ్చర్యపడి అతని చరిత్ర చెప్పమని కోరాడు అందుకు గంధర్వుడు శాపవశాన నేను ఈ సర్పరూపం ధరించవలసి వచ్చింది నీ దర్శనం వల్ల నాకు శాప విముక్తి అవుతుందని మా గురువుగారు చెప్పారు అందుకనే ఎప్పటి వరకు నీకోసం కాచుకొని ఉన్నాను అని చెప్పగా ఇది విని నర్మదుడు చాలా సంతోషించాడు తమ రాకుమారునికి శాపవిముక్తి కలిగినందుకు ఆ రోజున గంధర్వ నగరం అంతా ఎంతో సంతడిగా ఉన్నది మరునాడు నర్మదుడు వారికి నమస్కరించి సెలవు తీసుకుంటాననగా వారు ఎంతగానో ఉచిత మర్యాదలతో అతనిని కొన్ని యోజనాల దూరం వరకు సాగనంపారు అంతేకాదు ఎప్పుడు నర్మదుడు నడక సాగించటం కష్టమనుకుంటే అప్పుడు తమని తలచుకుంటే ఒక రెక్కల గుర్రం ప్రత్యక్షమయ్యేటట్టు వరం ఇచ్చారు నర్మదుడు మళ్లీ బయలుదేరిపోతూ ఉండగా దారిలో దిగులుగా కూర్చొని ఉన్న ఒక కిన్నెర కుమారుడు కనిపించి ఎలా చెప్పసాగాడు సింహళ దేశపు రాజకుమార్తె యొక్క అపురూప సౌందర్యాన్ని గురించి విని పెళ్లాడాలని నిశ్చయించుకున్నాను కాని ఆ రాజు తన ఖజానాలు నుంచి బాతుగుడ్డంత ముత్యం తెప్పించి దీని పుట్టుపూర్వత్తరాలు చెప్పగలిగిన వానికే నా కుమార్తెనిస్తానన్నాడు అంచేత ఏం చేయటానికి పాలుపోక ఇక్కడ ఇలా కూర్చున్నాను నర్మదుడు ఆ కిన్నెర కుమారునికి ధైర్యం చెప్పి తన వెంట రమ్మన్నాడు ముందున్నది రాక్షసుల దేశం కనుక తగిన జాగ్రత్తలో ఉండాలని నర్మదుడు గంధర్వులను తలచుకున్నాడు వెంటనే ఒక రెక్కల గుర్రం వాళ్ల ఎదుట ప్రత్యక్షమైంది ఇక భయమిందు కనుకొని వారిద్దరూ ఆ గుర్రం మీద ఆకాశ మార్గాన ఎగిరి అనేక చిత్రాలు చూసుకుంటూ పోయి ఒక పెద్ద అడవిలో దిగారు దిగి గుర్రాన్ని ఒక చోట కట్టివేసి ఫలాలు ఏమైనా దొరికితే తిందామని చెట్ల కిందకు పోయారు ఇంతలో ఒక రాక్షస గుంపు వచ్చి వారిని పట్టుకుని భలే బలే ఎన్నాళ్లకు మన రాజుకు మళ్లీ నరమాంసం దొరికింది అంటూ సంతోషంతో తీసుకుపోయారు ఈ వార్త తెలిసి ఆ రాక్షసరాజు వీరిని జాగ్రత్తగా ఉంచండి ఎల్లుండి ఆరగిస్తాను అనగానే భటులు వారిని చేసి ఉంచారు నర్మదుడు తను పట్టుబడినందుకు విచారించలేదు కాని నిష్కారణంగా కిన్నెర కుమారునికి తన మూలాన ప్రాణాపాయం కలిగిందే అని చాలా దుఃఖించాడు అయితే వీళ్ళిద్దరనూ నుంచి వృద్ధుడైన కాపలావానికి వారిని గురించి ఒక మంచి భావం ఏర్పడి అందరూ నిద్రించగా చూసి వాళ్ల చరిత్ర అడిగి తెలుసుకున్నాడు నర్మదుడు ఉన్నది ఉన్నట్టు చెప్పగానే వాడు మనస్సు కరిగిపోయింది వెంటనే వారిని విడిచిపెట్టి పోయిరండి బాబు మీకు జయమవుతుంది అంటూ దీవించాడు అపరిమితమైన సంతోషంతో వారు తమ రెక్కల గుర్రాన్ని ఎక్కి మళ్లీ ప్రయాణం సాగించి ఒక పట్నం వరకు అక్కడ దిగారు వారు దిగి దిగటంతోనే కొంతమంది భటులు వారిని బంధించి ఆ దేశాచార ప్రకారం రాజు ఎదుట నిలబెట్టారు తీరా చూడగా ఇది వారు వెళదామనుకుంటున్న సింహళ ద్వీపమే అని తేలింది రాజు రెండే రెండు మాటల్లో వారి సంగతి సందర్భాలు తెలుసుకుని రాచమర్యాదలతో వారిని సత్కరించాడు కొంచెం స్థిమితపడగానే నర్మదుడు తాను నీలకంఠ పక్షుల వల్ల విన్న వృత్తాంతమంతా పోసగుచ్చినట్టు చెప్పేసరికి కుమారుడు ఆశ్చర్యభరితుడయ్యాడు రాజు సంతోషం పట్టలేక స్వయంగా దిగివచ్చి నర్మదుణ్ణి చేయి పట్టుకు తీసుకువెళ్ళి సింహాసనం మీద తన పక్కనే కూర్చోపెట్టుకుని తన శపదాన్ని వెల్లడించాడు ఇందుకు నర్మదుడు మహారాజా నీ మాటలకు నాకు ఆనందమైంది అయితే ఈ కిన్నెర కుమారుని కోరిక తీర్చాలని నేను మనసులో నిశ్చయించుకుని ఉన్నాను కనుక అపురూపమైన ఈ ముత్యం నాకు చాలు అందాలబరిన అయిన నీ కుమార్తె అనే ఆణిముత్యాన్ని స్నేహితునికి స్నేహితునికిచ్చినట్టయితే చాలా సంతోషిస్తాను అని చెప్పగానే నర్మదుని హుందాకు ఉపకార బుద్ధికి మెచ్చుకుని సింహళరాజు తన కుమార్తెను ఆ కిన్నెర కుమారునికి ఇచ్చి వివాహం చేశాడు తర్వాత నర్మదుని కోరిక ప్రకారం తన వద్దనున్న ఆ ముత్యాన్ని ఆప్యాయంతో అతనికిచ్చి సాగనంపాడు ఈ విధంగా అనేకమైన శ్రమదమాదులకు ఓర్చి ఆ అపూర్వమైన ముత్యాన్ని సంపాదించటమే కాక కిన్నెర కుమారునికి తను అనుకోకుండా చేయగలిగిన సహాయానికి నర్మదుడు ఎంతో సంతోషించి అతనే అచ్చటే వదిలేసి తను తిరిగి మాళవ దేశం చేరుకున్నాడు ఇన్నాళ్లకు తన ముద్దుల కుమార్తెకు తగిన వరుడు లభించినందుకు భూపసింహుడు కూడా ఎంతో ఉప్పొంగిపోయాడు ఆ వెంటనే ఒక సుముహూర్తాన్న ఆకాశమంత పందిరి కింద భూదేవెంతా అరుగు వేసి వాళ్ళిద్దరికీ అతివైభవంగా వివాహం చేశాడు దంపతులిద్దరూ గోరింకల్లాగా హాయిగా కాలం గడుపుతున్నారు